నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అడ్వకేట్లను సమ్మన్ చేయడం అన్లాఫుల్ అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. పోలీసులు కానీ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీలు కానీ అడ్వకేట్లను సమ్మన్ ఇచ్చినా లేకపోతే క్వశ్చన్స్ వాళ్ళ క్లయింట్ గురించి అడిగినా అది తప్పు, ఇల్లీగల్ అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. ఇట్లా అడ్వకేట్లను తమ క్లయింట్ గురించి చెప్పమని అడగడం అంటే అది Section thirty Advocates Act nineteen sixty one అనుసరించి violation of the principles of professional conduct and client confidentiality under section forty nine one C and section one twenty six to one twenty nine of the Indian Evidence Act eighteen seventy two. దీని అర్థం ఏంటి? ఎవ్వరూ కూడా అడ్వకేట్లని తమ క్లయింట్ గురించి చెప్పమనో, తమ క్లయింట్ గురించి సీక్రెట్స్ ఏమైనా ఉంటే అవి రివీల్ చేయమనో అడగడానికి హక్కు లేదు అని ఈ విధంగా చెప్పడం జరిగింది.